Hi guys, welcome to Anu Veda Kitchen World. Today recipe bellam appalu. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 గ్లాస్ వాటర్ వేసుకొని స్టవ్ పైన పెట్టుకొని లో ఫ్లేమ్లో బెల్లం కరిగే వరకు కుక్ చేసుకోవాలి. బెల్లం ఇలా పూర్తిగా కరిగిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక బౌల్లో 1.5 కప్ గోధుమ పిండిని వేసుకోవాలి. దీంట్లోకి పావు కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ సూజీ రవ్వ వేసుకోవాలి. కొద్దిగా ఇలాచి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ సోంపు కూడా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకొని దీన్ని మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కరిగించిన బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. పిండిని ఇలా సాఫ్ట్గా ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన 1 టేబుల్ స్పూన్ గీ వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా రౌండ్ బాల్స్గా చేసుకోవాలి. వీటిని రౌండ్ షేప్లో బిళ్ళల్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయిలో ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం రౌండ్గా చేసుకున్న బిళ్ళల్ని దాంట్లోకి వేసుకొని 2 సైడ్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే లోపల నుంచి ఉడకాలి కాబట్టి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాగానే ఆయిల్లోంచి తీసి ఒక ప్లేట్లోకి టర్న్ చేసుకోవాలి. అలాగే అన్నీ కూడా చేసుకొని సర్వ్ చేసుకోవాలి. దీన్ని గోధుమ పిండి ఇంకా బెల్లంతో చేసాం కాబట్టి పిల్లలకైనా పెద్దవారికైనా ఇవి చాలా హెల్దీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.